అందరికీ కూడా నమస్కారం.
ఆలోపు వెనకాల లేడీస్ అందరూ కూర్చున్నారండి, చప్పట్లు కొట్టకమ్మా, నువ్వు చప్పట్లు కొడుతుంది ఆపేయమని అర్థం.
అమ్మా కొంచెం ఎదురుకుంటా.
అది రేషన్ కార్డు అవ్వచ్చు, ఇంటి సమస్య అవ్వచ్చు, లోగడ మీరు టిడ్కో డీడీలు కట్టి అది రాపోవచ్చు, ఏ సంక్షేమ పథకం అయినా ప్రభుత్వ పరంగా వచ్చే ఏ సంక్షేమ పథకమైనా తప్పనిసరిగా మీకు అందించే బాధ్యతను నేను తీసుకుంటాను. ఈ సందర్భంగా మీ అందరికీ
ఒకసారి దయచేసి అధినేత పోతురాజు గారు, రాజు గారు రావాలి సార్, ఇల్లు డైరెక్ట్. Thank you. Okay రాజు గారు, రాజు గారు.
కూలంకుషంగా తెలుసు, ఇక్కడ పరిస్థితుల మీద అవగాహన ఉంది, ఏలూరు మీద కూడా మంచి అవగాహన ఉంది. రేపొద్దున మాకు కూడా సూచనలు సలహాలు ఇవ్వగల నాయకుడు.
అందరికీ నమస్కారం. పార్టీ అందరికీ కూడా నా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. నాకు రాజకీయ అనుభవం నుండి యాభై సంవత్సరాలు యాభై సంవత్సరాల నుంచి నేను ఒకే పార్టీలో ఉండి ఇవాళ పార్టీ మన నిర్ణయం తీసుకోవడం వల్ల ఏంటనేది పూర్తిగా మీకు అందరికీ తెలిసిన విషయమే. నేను బడేటి బుజ్జి గారి తమ్ముడు బడేటి శ్రీఆర్ఆర్తో కూడా నేను బడేటి బుజ్జి గారితోనూ శ్రీఆర్ఆర్తో కూడా నేను పదిహేను సార్లు పదిహేను సంవత్సరాలు కార్పొరేటర్గాను పనిచేసి కౌన్సిల్గా పనిచేస్తున్నాను. ఈ మూడు కూటముల వల్ల ప్రజలు నేను పొద్దున్న లేచి నాలుగింటికి లేచిన కాడి నుంచి ప్రజలు సేవ చేసేవాడిని. ఆ సేవ చేయడానికి భాగ్యం కలగజేయమని చెప్పి ఎన్నోసార్లు కోరుకున్నా కూడా వైసీపీలో నాకు ఏమీ న్యాయం జరగలేదు. ప్రతి ఒక్కరికి ఉన్నటువంటి ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళు బీసీ ఎస్సీ మైనార్టీలు అందరూ ఉన్నప్పటికీ కూడా నేను వాళ్ళకి సేవ చేయలేకపోతున్నాను. కాబట్టి వీళ్ళ ఆధ్వర్యంలో నేను సేవ చేయగల ఉద్దేశంతో మూడు కూటముల్లో చేరడం జరిగింది. మీ అందరి అనుగ్రహం వల్ల, మీ అందరి సహకారంతో, బడేటి బుజ్జి చంటి గారి సహకారంతో మీ అందరికీ సేవ చేస్తాను నమ్మకంతో ఈ పార్టీ చేరడం జరిగింది. ఎన్నోసార్లు ఇలా ఇలా ఉన్న పరిస్థితి ఎన్నో జరిగింది. చంటి గారికి నాకు ఆపరేషన్ చేసుకున్నప్పటికి కూడా నేను పట్టుకోకుండా ఈ పార్టీ గెలిపించాలి, ఈ కూటమిని గెలిపిస్తే ప్రజలకు సేవ చేసే భాగ్యం కలిగేస్తాను. ఈ చుట్టుపక్కల ఉండండి ఎంజాయ్మెంట్లు ఇవ్వనండి, పట్టాలు ఇవ్వండి, పందారు కార్డు ఇవ్వండి, ముప్పై ఐదు గారు అంత్యోదయ కార్డు, అన్నపూర్ణ కార్డు కూడా ఇవ్వడం జరిగింది. నేను ప్రతి ఒక్కరికి ఇక్కడ రూపాయి లంచం లేకుండా నా జీవితాన్ని మీ అందరికీ దారిపోసాను. ఆ దారిపోసే ఛాన్స్ నాకు ఇవ్వలేదు వాళ్ళు. ఈసారి చంటి గారి ఆధ్వర్యంలో చంటి గారి ఆధ్వర్యంలో కూటమి ఆధ్వర్యంలో మీ అందరికీ సేవ చేస్తాను నమ్మకంతో నాకు ఉన్నటువంటి చొరవ కుటుంబానికి కాకుండా బయట కుటుంబానికి కాకుండా ఉన్నటువంటి నెరవేరుతో చొరవతో మీ అందరికీ సేవ చేస్తాను నమ్ముతూ మీ అందరూ కలిసి ఒక ఓటు కూడా మిస్ అవ్వకుండా ఓటేసి సైకిల్ కేసు రెండు ఎంపీ గారికి ఎమ్మెల్యే ఎమ్మెల్యే గారికి రెండు కూడా సైకిల్ గుర్తుకేసి అఖండ విజయం మన ఏరియా ఐదు ఐదు డివిజన్లు పద్నాలుగు పదిహేను పదహారు పదిహేడు పద్దెనిమిది పంతొమ్మిది ఆ డివిజన్లో పూర్తిగా న్యాయం జరుగుతుందని నమ్ముకుంటూ.
అవుతారు అని అనుకుంటే సాంబశివరావుతో పాటు ఆయన ఏదైతే ప్రజలకి ఇరవై ఐదు సంవత్సరాల పాటు యాభై ఐదు యాభై ఐదు సంవత్సరాలు ఏదైతే సేవ అందించారో వాళ్ళందరూ కూడా అభిమానంతో ఈయనతో పాటు మేమందరం కూడా ఈ కూటమిలోకి వస్తామని చెప్పి ఇక్కడ మరి చిన్న సమావేశం.